Prathap science టాక్కి స్వాగతం. ఇప్పుడు మనం లివర్ గురించి తెలుసుకుందాం. మన శరీరంలో ఓవరాల్గా అతిపెద్ద ఆర్గన్ స్కిన్, కానీ ఇంటర్నల్ ఆర్గన్స్లో అతిపెద్ద ఆర్గన్ లివర్. ఇది 1.5 కిలోల నుంచి 1.7 కిలోల వరకు బరువు ఉంటుంది. మనం ఏం తీసుకున్నా మొదట ఫిల్టర్ చేసేది లివర్. అంటే మనం ఆహారం, మందులు, ఆల్కహాల్, టాక్సిన్స్ని మొదటగా లివర్ ఫిల్టర్ చేస్తుంది. అలాగే లివర్ బైల్ జ్యూస్ని కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. బైల్ జ్యూస్ అంటే ఇది ఫ్రూట్ జ్యూస్ పాయింట్లలో దొరికే జ్యూస్ కాదు, ఇది లివర్ ఉత్పత్తి చేస్తుంది. ఈ బైల్ జ్యూస్ గాల్ బ్లాడర్లో కూడా స్టోర్ అయి ఉంటుంది. ఈ బైల్ జ్యూస్ ఏం చేస్తుందంటే మనం తిన్న ఫుడ్ని జీర్ణం చేయడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఆహారంలో ఉన్న కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ని మెటబాలిజం అయ్యేలా చేస్తుంది. అంటే ఆహారంలో ఉన్న కార్బోహైడ్రేట్స్ని గ్లూకోజ్గా మారుస్తుంది. ఈ గ్లూకోజ్ మనకి ఎనర్జీని ఇస్తుంది. మనం నైట్ ఫంక్షన్స్ వెళ్ళి బాగా కడుపు నిండా ఫుల్గా తిన్నప్పుడు ఈ గ్లూకోజ్ అనేది చాలా ఎక్కువై గ్లైకోజన్గా మారిపోయి లివర్లో స్టోర్ అయి ఉంటుంది. సో మనం తెల్లారి ఏం తినకున్నా ఈ లివర్లో స్టోర్ అయి ఉన్న గ్లైకోజన్ మళ్ళీ గ్లూకోజ్గా మారి మనకి శక్తిని ఇస్తుంది. అలాగే మనకు ఏదైనా గాయమైనప్పుడు రక్తం గడ్డగట్టడానికి యూజ్ అయ్యే పదార్థాలని ఈ లివర్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇలా మన లివర్ ఎన్నో రకాల పనులను చేస్తూ ఒక బయోకెమికల్ ఫ్యాక్టరీ లాగా లివర్ నిరంతరం పనిచేస్తుంది. ఇంతటి గొప్ప పనులు చేసే లివర్కి వైరల్ హెపటైటిస్ వల్ల మరియు మద్యం వల్ల మరియు ఒబేసిటీ వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది. ముందుగా మనం వైరల్ హెపటైటిస్ గురించి తెలుసుకుందాం. ఇందులో hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis E అనే 5 రకాల వైరల్ హెపటైటిస్లు ఉంటాయి. ఈ 5 రకాల శత్రు వైరస్లు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అటాక్ చేద్దామని మాటు వేసుకొని ఉంటాయి. ముందుగా మనం హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ గురించి తెలుసుకుందాం. ఈ రెండు వైరస్లు కుచుల మరియు ధాన్యలక్ష్మి లాంటి కామెడీ విలన్ టైప్స్ అన్నమాట. అంటే వీళ్ళతో పెద్ద ప్రమాదం ఉండదు, కానీ నిర్లక్ష్యం చేస్తే ఈ ఇద్దరితో చాలా డేంజర్ జరుగుతుంది అన్నమాట. ఈ హెపటైటిస్ ఏ, ఈ హెపటైటిస్ ఈ అనేవి కలుషిత ఆహారం మరియు కలుషిత నీరు తీసుకోవడం వల్ల, అంటే ఈ ఫుడ్ అండ్ వాటర్లో ఉన్న వైరస్ లివర్కి చేరుకుంటాయి. అలాగే హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ ఉన్న వ్యక్తులు శుభ్రంగా ఉండాలి. తిన్న తర్వాత మరియు లాట్రిన్ పోయిన తర్వాత శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. లేకపోతే పర్సన్ టు పర్సన్ ఈ హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఈ హెపటైటిస్ ఏ, ఈ హెపటైటిస్ ఈ ఇన్ఫెక్షన్లు రావద్దు అంటే బయట కలుషిత ఆహారం, కలుషిత నీరు తీసుకోవద్దు. ముఖ్యంగా చెరుకు రసంలో వేసే ఐస్ని మాత్రం వేసుకోవద్దు. అయితే ఈ హెపటైటిస్ ఏ, ఈ హెపటైటిస్ ఈకి ట్రీట్మెంట్ జనరల్గా ఉండదు.
కొన్ని వారాల్లోనే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం హెపటైటిస్ బి, హెపటైటిస్ సి గురించి తెలుసుకుందాం. వీళ్ళిద్దరూ చాలా డేంజర్ వైరస్లు అన్నమాట. వీళ్ళిద్దరూ రుద్రాని మరియు మురళి లాంటి డేంజర్ గాళ్ళు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి వైరస్లు ఎలా వస్తాయంటే ప్రెగ్నెన్సీ టైంలో తల్లి నుండి బిడ్డకు రావచ్చు. అలాగే వాడి పడేసిన బ్లేడ్స్ మరియు టాటో నిడిల్స్ మరియు అన్స్టెరైల్ సిరంజుల వల్ల వస్తుంది. అలాగే బ్లడ్ ట్రాన్స్మిషన్ అంటే సరిగ్గా చెక్ చేయకుండా బ్లడ్ ట్రాన్స్మిషన్ చేయడం వల్ల కూడా ఈ హెపటైటిస్ బి మరియు సి వైరస్లు వస్తాయి. అలాగే సెక్సువల్ ట్రాన్స్మిషన్స్ వల్ల కూడా ఈ హెపటైటిస్ సి, హెపటైటిస్ బి వైరస్లు ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి వస్తాయి. ఫైనల్గా ఈ వైరస్ లివర్ లోపలికి వచ్చి లివర్లో కుర్చీ వేసుకొని ఇష్టం వచ్చినట్టు లివర్ని డ్యామేజ్ చేస్తాయి. జనరల్గా లివర్ 20% ఫంక్షన్ చేస్తే చాలు. సో లివర్ 70 to 80% ఖరాబ్ అయ్యే వరకు కూడా లివర్ ఖరాబ్ అయినట్టు మనకి ఏం సిమ్టమ్స్ కనిపించవు. ఎందుకంటే లివర్ ఇంకా 20% పనిచేస్తుంది కాబట్టి. కానీ లివర్ 80% పైగా ఖరాబ్ అయితే మనకు లివర్ ఖరాబ్ అయినట్టు సిమ్టమ్స్ కనిపిస్తాయి. అందుకే ఈ హెపటైటిస్ బి మరియు సి వైరస్లు చాలా డేంజర్. ఈ వైరస్ మనకి వచ్చిందో రాలేదో ఎలా తెలుసుకోవాలంటే HBsAg and anti HCV అనే ఈ రెండు చిన్న రక్త పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనే ఈ వైరస్లు సోకినప్పుడు ఆదిలోనే అంటే అక్యూట్ దశలోనే గుర్తించి నివారించకుండా పట్టించుకోకపోతే ఇది క్రానిక్గా మారుతుంది. అంటే దీర్ఘకాలిక సమస్యగా మారి లివర్ గట్టిగా హార్డ్గా అవుతుంది. మొదట మంచిగా ఉన్న లివర్ ఫైబ్రోసిస్గా మారి తర్వాత సిరోసిస్గా మారి చివరికి క్యాన్సర్గా మారుతుంది. ఈ దశలో లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసే స్టేజ్కి వెళ్తుంది. మన శరీరంలో లివర్ రీజెనరేటివ్ ఆర్గన్ కాబట్టి దాతల నుండి కొంత భాగం లివర్ని తీసుకున్నా కూడా మళ్ళీ లివర్ పెరుగుతుంది. సో లివర్ ఇచ్చే దాతకి ఎలాంటి నష్టం ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు మనం హెపటైటిస్ డి గురించి తెలుసుకుందాం. ఇది ఒక ప్రత్యేక వైరస్. ఇది హెపటైటిస్ బి సోకిన వ్యక్తులకు మాత్రమే సోకుతుంది. హెపటైటిస్ డికి నిర్దిష్ట చికిత్స అంటూ ఏమీ లేదు. హెపటైటిస్ బికి ఇచ్చే ట్రీట్మెంటే హెపటైటిస్ డికి సహాయపడుతుంది. అయితే హెపటైటిస్ బి, హెపటైటిస్ ఏకి వీటికి వ్యాక్సిన్స్ ఉన్నాయి. కానీ హెపటైటిస్ సికి మాత్రం ఎలాంటి వ్యాక్సిన్స్ లేవు. లివర్ నార్మల్ స్టేజ్ నుండి cirrhosis స్టేజ్కి, దాని తర్వాత క్యాన్సర్ స్టేజ్కి పోయే స్థితి వెళ్లకుండా ముందుగానే నివారించుకోండి. అలాగే మద్యాన్ని ఏళ్ల తరబడి బాగా త్రాగే వ్యక్తులకు కూడా లివర్ నార్మల్ స్టేజ్ నుండి cirrhosis స్టేజ్కి పోయి దాని తర్వాత క్యాన్సర్ స్టేజ్కి పోయే స్థితికి పోకండి. అలాగే ఒబేసిటీ ఉన్న వాళ్ళు లేదా ఫ్యాట్ బాగా తీసుకునే వాళ్లకు లివర్లో ఫ్యాట్ బాగా డిపాజిట్ అయ్యి ఫ్యాటీ లివర్గా మారి నెక్స్ట్ cirrhosis స్టేజ్కి వెళ్ళి దాని తర్వాత క్యాన్సర్ దశకు వెళ్తుంది. సో వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ liver cirrhosis అనేది ఇప్పుడు చెప్పినట్టు ఫ్యాటీ లివర్ వల్ల, ఆల్కహాల్ మద్యం వల్ల మరియు హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి వల్ల వస్తుంది. సో ఈ మూడిటితో జాగ్రత్తగా ఉండాలి. జూలై 28 ఈరోజు World Hepatitis Day. Liver diseases మీద ప్రజలకి అవగాహన కల్పించడం కోసం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ దినాన్ని ఏర్పాటు చేసిండ్రు. హెపటైటిస్ బి వైరస్ను కనుగొన్న నోబెల్ ప్రైజ్ గ్రహీత బరుచ్ శామ్యూల్ బ్లూంబర్గ్ గౌరవార్థం ఇతని పుట్టిన రోజున వరల్డ్ హెపటైటిస్ డేని నిర్వహిస్తున్నారు. ఇండియాలో.